ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా సన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. శర్మిష్ఠ దేవయానికి తన 1000 మంది దాసీలతో సహా దాసీగా ఉండటానికి అంగీకరించింది. దాంతో దేవయాని వృషపర్వుడి యొక్క రాజ్యంలోకి, నగరంలోకి అడుగుపెట్టింది. సరే, అప్పటి నుంచి కూడా శర్మిష్ఠ దేవయాన్ని సేవిస్తూ ఉంది. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇలా రోజులు గడుస్తూ ఉండగా కొంతకాలానికి వసంత ఋతువు వచ్చింది. మళ్ళీ వీళ్ళకి వనవిహారం చేయాలనే కోరిక కలిగింది. దాంతో దేవయాని తన దాసి అయినటువంటి శర్మిష్ఠ ఇంకా 1000 మంది దాసీలతో సహా వనంలోకి, ఇదివరకు వెళ్ళినటువంటి వనంలోకి విహార నిమిత్తమై వెళ్తుంది. అక్కడ వాళ్ళందరూ కూడా చక్కగా ఆటలు ఆడుకుంటారు, పాటలు పాడుకుంటారు, జలక్రీడలు ఆడుకుంటారు, మద్యం తాగుతారు, తనతో పాటు తీసుకువెళ్ళినటువంటి రకరకాల ఆహార పదార్థాలని భుజిస్తారు. సరే, అలా ఆటపాటలు అయిన తర్వాత ఒక చోట కూర్చుని ఉంటారు. మధ్యలో దేవయాని కూర్చుని ఉంటుంది, చుట్టూ దాసీ జనమంతా కూర్చుని ఉంటారు. దేవయాని కాళ్ల దగ్గర కూర్చుని శర్మిష్ఠ పాదాలు నొక్కుతూ ఉంటుంది. ఆ సమయంలో దైవవశాన మళ్ళీ యయాతి మహారాజు వేట కోసమై వచ్చి వీళ్ళని చూస్తాడు. చూసి ఆశ్చర్యపోయి, శర్మిష్ఠ మంచి బట్టలు కట్టుకుని ఉంటుంది, దేవయాని మంచి బట్టలు కట్టుకుని ఉంటుంది, వెనక అనేక మంది దాసీలు ఉన్నారు, మీరెవరు అని అడుగుతారు. అడిగితే దేవయాని మాట్లాడుతుంది. మాట్లాడి విషయం అంతా కూడా చెబుతుంది. నేను రాక్షసరాజు కుమార్తెను, నీవు ఇంతకు ముందే నన్ను చూసావు, ఈమె నా దాసి, ఈమె పేరు శర్మిష్ఠ, వృషపర్వుడు అనే రాజు కూతురు అని చెప్పి విషయాన్ని అంతటినీ కూడా చెప్పి ఆయన గురించి అడిగితే ఆయన కూడా తన రాజ్య విశేషాలన్నీ కూడా చెప్తాడు. నేను రాజ్యాన్ని పరిపాలిస్తున్నాను, నహుషుడి కుమారుణ్ణి అని చెప్పి విశేషాలన్నీ చెప్పిన తర్వాత దేవయాని యయాతి మహారాజుని నన్ను వివాహం చేసుకో, పూర్వమే మనిద్దరికి పాణిగ్రహణం అయింది, అంటే నా పాణిని నువ్వు గ్రహించావు, నువ్వు గుర్తుందో లేదో నీకు, నేను నూతిలో పడిపోయినప్పుడు నా కుడి చేతిని పట్టుకుని నువ్వు పైకి లాగావు, కాబట్టి ఇప్పుడు నువ్వు నన్ను గ్రహించు, వివాహం చేసుకో అని చెప్పి అడుగుతుంది దేవయాని.
ఆ మాటలు విన్న యయాతి మహారాజు ఆశ్చర్యపోయి, ఓ సౌందర్యవతి, నీవు శుక్రాచార్యుడి యొక్క కుమార్తెవు. ఎవరికైనా పాము కరిస్తే ఒక్కరినే కరుస్తుంది, ఆ కరిచిన వాడు ఒక్కడే మరణిస్తాడు. ఎవరి మీదన్నా అస్త్రమో శస్త్రమో వేస్తే ఆ ఎవరి మీదైతే ప్రయోగించామో వాడొక్కడే మరణిస్తాడు. కానీ మీ తండ్రికి గనక నా మీద కోపం వస్తే నేనే కాదు, నా సమస్త రాజ్యమే నాశనం అయిపోయే ప్రమాదం ఉంది అని చెప్పి చెబుతాడు. ఆ మాటలు విన్నటువంటి దేవయాని, ఓ రాజా భయపడకు, నీ అంతట నీవు నన్ను వివాహం చేసుకుంటావని అడగటం లేదు, మా తండ్రి నన్ను వివాహం చేసుకోమని నిన్ను అడుగుతాడు. అలా అడిగితే నీకు అంగీకారమేనా అంటే అప్పుడు యయాతి మహారాజు ఒక్క నిమిషం ఆలోచించి, శుక్రాచార్యుడే అడిగితే కాదనగలనా? ఆయన గనక ఇది ధర్మమని అంగీకరిస్తే నేను తప్పకుండా నేను వివాహం చేసుకుంటాను అంటాడు. అయితే ఉండు అని చెప్పి వెంటనే చెలికెత్తెన ఒకదాన్ని తండ్రి దగ్గరికి పంపిస్తుంది, విషయమంతా చెప్పి తీసుకురా అని చెప్పి. అక్కడే విషయమంతా చెప్పి శుక్రాచార్యుడిని తీసుకొస్తుంది చెలికెత్త. శుక్రాచార్యుడు రాగానే యయాతి మహారాజు ఆయన ముందు వంగి నమస్కరించి నిలబడతాడు. ఆయన్ని చూసినటువంటి ఆ వినయ విధేయతలు చూసినటువంటి శుక్రాచార్యుడు కూడా మెచ్చుకుని అలా తన ముందు వంగి ఎంతో వినయంతో నుంచుని ఉన్న రాజును చూసినటువంటి శుక్రాచార్యుడు కూడా చాలా సంతోషిస్తాడు. సరే, తండ్రిని చూసిన దేవయాని మాట్లాడటం మొదలు పెడుతుంది. ఓ తండ్రి, ఈయన నహుషుడి యొక్క కుమారుడు యయాతి అనే మహారాజు రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. నేను ఈయన్ని వరించాను, ఇష్టపడ్డాను, నన్ను ఈయనకిచ్చి వివాహం చేయి. లేకపోతే నువ్వు గనక ఈయనకిచ్చి వివాహం చేయకపోతే నేను జీవితాంతం కన్యగానే ఉంటాను తప్ప వేరెవరిని వివాహం చేసుకోను అని చెప్పి దేవయాని చెప్పటంతో శుక్రాచార్యుడు యయాతి వైపు తిరిగి, ఓ యయాతి మహారాజా, నా కుమార్తె నిన్ను వరించింది, ఇష్టపడింది, కాబట్టి నువ్వు ఆమెను వివాహం చేసుకో అని చెప్పి చెబుతాడు. ఆ మాటలు విన్న యయాతి మహారాజు, ఓ మహానుభావ, నేను మీ మాట ప్రకారం, మీ ఆజ్ఞ ప్రకారం అలాగే తప్పకుండా ఈమెను దేవయాని వివాహం చేసుకుంటా. అయితే ఈ వివాహం వల్ల నాకు ధర్మహాని చేసినటువంటి దోషము, వర్ణ సంకరం చేసినటువంటి దోషము నాకు కలగకుండా వరం ఇవ్వు, నేను తప్పకుండా వివాహం చేసుకుంటాను అని అడగటంతో శుక్రాచార్యుడు సంతోషించి, అలాగే తప్పకుండా నీకు ఎటువంటి దోషము అంటుకోదు, ఎటువంటి అధర్మ దోషము అంటుకోదు, నేను చెబుతున్నాను కాబట్టి ఈ వివాహం ధర్మమే అవుతుంది, ధర్మ సమ్మతం అవుతుంది అని చెప్పి, ఇంతే కాదు, నీకు ఇంకెప్పుడైనా ఏదైనా వరం కావాలన్నా కూడా అడుగు, నేను ఇస్తాను తప్పకుండా, నువ్వు నా అల్లుడు కదా, నీకేం కావాలంటే అవి ఇస్తాను అని చెప్పి శుక్రాచార్యుడు మాట ఇస్తాడు. ఆ మాటలు విన్నటువంటి యయాతి మహారాజు దేవయాన్ని వివాహం చేసుకుంటాడు.
దేవయాని వివాహం అయిన తర్వాత దేవయానిని రాజుతో పాటు పంపే సమయంలో ఈ శుక్రాచార్యుడు ఆ యయాతితో ఈ విధంగా అంటాడు. ఓ మహారాజా, ఈమె శర్మిష్ఠ, వృషపర్వుడు అనే రాక్షస రాజు యొక్క కుమార్తె. ఈమె ఈ దాసీలంతా కూడా నీతో పాటు దేవయానితో పాటుగా నీ రాజ్యానికి వస్తారు. ఆమెకు దాసీలు వీళ్ళంతా కూడా. ఈమెను రాజు కుమార్తె కదా, మిగిలిన దాసీల్లా కాకుండా కొంచెం మంచిగా చూడు. అంటే చక్కటి వస్త్రాలు, అదే విధంగా ఆవిడికి కడుపు నిండా భోజనం సమకూరుతున్నాయో లేవో చూడు. కానీ ఆమెను భార్యగా మాత్రం స్వీకరించవద్దు. నా కుమార్తెకి ఏ ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా చూసుకో అని మరీ మరీ హితవు చెప్పి పంపిస్తాడు శుక్రాచార్యుడు. సరే, అన్నిటికీ అంగీకరించి వాళ్ళందరినీ కూడా తీసుకుని తన రాజ్యానికి వెళ్తాడు యయాతి మహారాజు. రాజ్యానికి వెళ్ళి అంతఃపురంలో దేవయాని కోసం నివాసం ఏర్పాటు చేస్తాడు. ఉద్యానవనంలో శర్మిష్ఠకి మిగిలిన చెలికత్తెలకి నివాసాన్ని ఏర్పాటు చేస్తాడు. ఆమెకు శర్మిష్ఠకి ఏ లోటు లేకుండా, అన్నానికి అదేవిధంగా వస్త్రాలకి ఏ లోటు లేకుండా శుక్రాచార్యుడి యొక్క మాటని గుర్తు పెట్టుకుని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. రోజులు గడుస్తూ ఉంటాయి, జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు యయాతి మహారాజు. రోజులు చక్కగా గడుస్తూ ఉన్నాయి. మన తర్వాత ఏం జరగబోతోందో మన తర్వాత భాగంలో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.